చేపట్టనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం నందు బకాయిదారులు అంటే కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, వీటితో పాటు టౌన్ ప్లానింగ్కి సంబంధించి అనధికారిక నిర్మాణాలు, అదేవిధంగా అనుమత అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలు అంటే డీవియేషన్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానివ్వండి, వీటన్నిటినీ పరిష్కరించుకునేందుకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఛార్జ్షీట్లు కోర్టులో ఇప్పటికే దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్కి టెన్ పాయింట్ త్రీ క్రోర్స్ సంబంధి అంటే nineteen point fifty six beneficiaries పది పాయింట్ మూడు కోట్ల రూపాయలు పన్ను బకాయిలు ఉన్నాయి, వారికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా నీటి పన్ను సంబంధించి five thousand nine ninety six మెంబర్స్కి ఫిఫ్టీన్ క్రోర్స్ సంబంధించినటువంటి బకాయిలు, అట్లాగే ట్రైలైన్ సంబంధించి ఏడు వందల మంది షాపుల యజమానులకు సుమారు కోటి ఇరవై లక్షల రూపాయల బకాయిలు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఎవరికైతే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసులు జారీ చేస్తున్నామో వారందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరై మీరు కట్టాల్సినటువంటి పన్నులను, బకాయిలను చెల్లించుకోగలరని. ఇది pre litigation activity. National Lok Adalat ద్వారా ప్రీ లిటిగేషన్ అంటే కోర్టు పరిధిలోకి వెళ్ళక మునిపే రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా అందరికీ ఒక అవకాశం ఇస్తూ మీరు ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేనిచే లేనట్లయితే మీ పైన చట్టపరమైనటువంటి చర్యలు కోర్టు ద్వారా తీసుకోవడం జరుగుతుందని చెప్పి, సో కోర్టు పరిధిలోకి ఈ బకాయిదారులను ఆ సంబంధిత వ్యవహారాలు తీసుకెళ్లే ముందుగా మీకు ఒక అవకాశం national Lok Adalat district legal services authority వారి ద్వారా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసెస్ అందాయో అందరూ కూడా స్పందించి కార్పొరేషన్ కట్టాల్సినటువంటి ఇంటి స్థలం ఇంటి స్థలం పన్ను కానివ్వండి, కుళాయి పన్ను కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానివ్వండి చెల్లించాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి మీ బిల్డింగ్లో కట్టిన అన అనధికారిక నిర్మాణాలకు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి డీవియేషన్స్కి కట్టాల్సినటువంటి పెనల్ అమౌంట్ని కట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా నెల్లూరు కార్పొరేషను రేపు జరగనున్నటువంటి పదమూడో తారీఖు జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి ఇప్పటివరకు సుమారు ఎనిమిది వేల నోటీసులు ఇరవై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి నూట ఇరవై నాలుగు ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు. ఈ నూట ఇరవై నాలుగు ఛార్జ్ షీట్లు సంబంధించి సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు పెనాల్టీలు విధించి ఉన్నారు.
సో కాబట్టి ప్రస్ ఈ సంబంధిత లబ్ధిదారులు, సంబంధిత భవన యజమానులు అందరూ కూడా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఏర్పాటు చేసినటువంటి నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని, అదేవిధంగా పెనాల్టీల్ని చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. లేనట్లయితే తదుపరి కోర్టు ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు, బ్రిడ్జిలు.
నెల్లూరు ఎల్టీపీస్ అసోసియేషన్ తరఫున నెల్లూరు ఎల్టీపీ అసోసియేషన్ తరఫున ఈరోజు నెల్లూరు నగరంలో గడిచిన గత వారంలో వచ్చినటువంటి రెయిన్ఫాల్కి అతలాకుతలమైనటువంటి జిల్లాలో అన్ని దగ్గరలో కూడా సారీ సారీ గత వారం రోజులుగా మన జిల్లాలో ఉన్న పరిస్థితులన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. ఇంత రెయిన్ఫాల్ ఉన్నా కూడా మన నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అండర్ బ్రిడ్జ్ అన్నీ కూడా కొన్ని గంటల వ్యవధిలో క్లియర్ చేసి ఒక పారిశుద్ధ్య కార్మికుడిలాగా మరియు ఒక టౌన్ ప్లానింగ్ స్టాఫ్ లాగా మార్నింగ్ ఫైవ్ నుంచి evening night night ten eleven వరకు కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారు అయినటువంటి నందన్ గారికి ఈరోజు మా అసోసియేషన్ తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు, నెల్లూరు ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అట్లే టౌన్ ప్లానింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈరోజు వచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ బీపీఎస్ గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తూ ఒక ఎల్టీపీ లాగా కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లే ఇప్పటి వరకు మనం ఎంతో మంది ఆఫీసర్స్ ఎంతో మందిని చూసాం. మనం వాళ్ళ రూమ్లోకి ఎంట్రీ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈయన ప్రజల వద్దలకే వెళ్తూ మనందరూ కూడా ఏ టైంలో వెళ్ళినా కూడా సమాధానం చెప్తూ మనందరికి కూడా సహకరిస్తున్నటువంటి ఇట్లాంటి కమిషనర్ గారు నెల్లూరు రావడం అనేది మనందరికి కూడా గర్వకారణం. నారాయణ మన గౌరవ మినిస్టర్ గారు అయినటువంటి నారాయణ గారు మరియు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు నెల్లూరు నగరాన్ని ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంచినటువంటి నందన్ గారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir. మన ఫోటో అయింది. ఒకసారి మన వాళ్ళందరూ రారా? ఆనంద్ కొంచెం రండి.
Okay sir. అందరికీ నమస్కారం. గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు మరియు చైర్మన్ నేషనల్ లోక్ అదాలత్ వారు ఈ నెల పదమూడవ తారీఖున అనగా రానున్న శనివారం నాడు నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా కోర్టు ప్రాంగణంలో చేపట్టనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం నందు బకాయిదారులు అంటే కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, వీటితో పాటు టౌన్ ప్లానింగ్కి సంబంధించి అనధికారిక నిర్మాణాలు, అదేవిధంగా అనుమత అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలు అంటే డీవియేషన్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానివ్వండి, వీటన్నిటినీ పరిష్కరించుకునేందుకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఛార్జ్షీట్లు కోర్టులో ఇప్పటికే దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్కి టెన్ పాయింట్ త్రీ క్రోర్స్ సంబంధి అంటే nineteen point fifty six beneficiaries పది పాయింట్ మూడు కోట్ల రూపాయలు పన్ను బకాయిలు ఉన్నాయి, వారికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా నీటి పన్ను సంబంధించి five thousand nine ninety six మెంబర్స్కి ఫిఫ్టీన్ క్రోర్స్ సంబంధించినటువంటి బకాయిలు, అట్లాగే ట్రైలైన్ సంబంధించి ఏడు వందల మంది షాపుల యజమానులకు సుమారు కోటి ఇరవై లక్షల రూపాయల బకాయిలు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఎవరికైతే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసులు జారీ చేస్తున్నామో వారందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరై మీరు కట్టాల్సినటువంటి పన్నులను బకాయిలను చెల్లించుకోగలరని, ఇది pre litigation activity. National Lok Adalat ద్వారా ప్రీ లిటిగేషన్ అంటే కోర్టు పరిధిలోకి వెళ్ళక మునిపే రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా అందరికీ ఒక అవకాశం ఇస్తూ మీరు ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేనిచే లేనట్లయితే మీ పైన చట్టపరమైనటువంటి చర్యలు కోర్టు ద్వారా తీసుకోవడం జరుగుతుందని చెప్పి, సో కోర్టు పరిధిలోకి ఈ బకాయిదారులను ఆ సంబంధిత వ్యవహారాలు తీసుకెళ్లే ముందుగా మీకు ఒక అవకాశం national Lok Adalat district legal services authority వారి ద్వారా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసెస్ అందాయో అందరూ కూడా స్పందించి కార్పొరేషన్ కట్టాల్సినటువంటి ఇంటి స్థలం ఇంటి స్థలం పన్ను కానివ్వండి, కుళాయి పన్ను కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానివ్వండి చెల్లించాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి మీ బిల్డింగ్లో కట్టిన అన అనధికారిక నిర్మాణాలకు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి డీవియేషన్స్కి కట్టాల్సినటువంటి పెనల్ అమౌంట్ని కట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా నెల్లూరు కార్పొరేషను రేపు జరగనున్నటువంటి పదమూడో తారీఖు జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి ఇప్పటి వరకు సుమారు ఎనిమిది వేల నోటీసులు ఇరవై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి నూట ఇరవై నాలుగు ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు. ఈ నూట ఇరవై నాలుగు ఛార్జ్ షీట్లకు సంబంధించి సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు పెనాల్టీలు విధించి ఉన్నారు. సో కాబట్టి ప్రస్ ఈ సంబంధిత లబ్ధిదారులు, సంబంధిత భవన యజమానులు అందరూ కూడా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఏర్పాటు చేసినటువంటి నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని అదేవిధంగా పెనాల్టీల్ని చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. లేనట్లయితే తదుపరి కోర్టు ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు, బ్రిడ్జిలు.
నెల్లూరు ఎల్టీపీస్ అసోసియేషన్ తరఫున
సూరి, మాట.
నెల్లూరు ఎల్టీపీ అసోసియేషన్ తరఫున ఈరోజు నెల్లూరు నగరంలో గడిచిన గత వారంలో వచ్చినటువంటి రెయిన్ఫాల్కి అతలాకుతలమైనటువంటి జిల్లాలో అన్ని దగ్గరలో కూడా సారీ సారీ గత వారం రోజులుగా మన జిల్లాలో ఉన్న పరిస్థితులన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. ఇంత రెయిన్ఫాల్ ఉన్నా కూడా మన నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అండర్ బ్రిడ్జ్ అన్నీ కూడా కొన్ని గంటల వ్యవధిలో క్లియర్ చేసి ఒక పారిశుద్ధ్య కార్మికుడిలాగా మరియు ఒక టౌన్ ప్లానింగ్ స్టాఫ్ లాగా మార్నింగ్ ఫైవ్ నుంచి evening night night ten eleven వరకు కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారు అయినటువంటి నందన్ గారికి ఈరోజు మా అసోసియేషన్ తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు, నెల్లూరు ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అట్లే టౌన్ ప్లానింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈరోజు వచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ బీపీఎస్ గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తూ ఒక ఎల్టీపీ లాగా కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లే ఇప్పటి వరకు మనం ఎంతో మంది ఆఫీసర్స్ ఎంతో మందిని చూసాం. మనం వాళ్ళ రూమ్లోకి ఎంట్రీ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈయన ప్రజల వద్దకే వెళ్తూ మనందరూ కూడా ఏ టైంలో వెళ్ళినా కూడా సమాధానం చెప్తూ మనందరికి కూడా సహకరిస్తున్నటువంటి ఇట్లాంటి కమిషనర్ గారు నెల్లూరు రావడం అనేది మనందరికి కూడా గర్వకారణం. నారాయణ మన గౌరవ మినిస్టర్ గారు అయినటువంటి నారాయణ గారు మరియు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు నెల్లూరు నగరాన్ని ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంచినటువంటి నందన్ గారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir. మన ఫోటో అయింది. ఒకసారి మన వాళ్ళందరూ రారా సార్? ఆనంద్ కొంచెం రండి రండి సార్, ఒకసారి రండి.